హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు వర్షాకాలంలో మన ఆరోగ్యాన్ని కాపాడే హెల్దీ అయిన బర్న్ట్ గార్లిక్ జీరా రైస్ చేసి చూపిస్తా. ఇది చేసుకోవడం చాలా ఈజీ, లంచ్ బాక్స్లకి మంచి రెసిపీ అండి. ఈజీగా చేసుకోవచ్చు. అన్నం పొడి పొడిగా రావాలంటే ఎలా చేయాలి, ఏ ప్రిపరేషన్ చేయాలనేది కూడా చూపిస్తాను. ఇది jeera rice లాగే ఉంటుంది, కానీ కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయడం వల్ల దీని టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. సూపర్గా ఎంజాయ్ చేస్తారు. ముందుగా బిర్యానీకి మనం చేసుకుంటాం కదా, వాటర్ ఇలా పెట్టేసి ఒక గిన్నెలో వాటర్ పోసేసి ఒక వన్ లీటర్, దాంట్లోనే ఒక టూ టేబుల్ స్పూన్స్ జీలకర్రని కూడా వేసేయండి. జస్ట్ చిన్న ముక్క జాపత్రి, మూడు యాలకుల్ని ఇలాగ తుంచుకొని వేసుకోవాలి. యాలకుల్ని యాలకులుగా వేయొద్దు, తుంచుకొని వేసుకుంటే ఫ్లేవర్స్ అన్నీ ఈ వాటర్లోకి దిగి ఈ ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పడతాయి అన్నమాట. చూడండి, ఇలా వాటర్ అనేది తెరల కాగాల, అప్పుడు జీరాలో ఉన్న ఫ్లేవర్ అంతా వాటర్లోకి దిగుతుంది. అలా తెరల కాగనిస్తే ముందే జీరా వేస్తే. ఇప్పుడు అలా తెరల కాగుతున్నప్పుడు రైస్ని కూడా వాటర్లో వేసేసి ఒక్కసారి జస్ట్ తిప్పండి, ఎక్కువగా తిప్పొద్దు, జస్ట్ ఒక్కసారి తిప్పేసి వదిలేయండి. వదిలేస్తే అది చక్కగా ఉడికిపోద్ది. ఈ jeera rice ఎక్కడ వరకు ఉడికిపోవాలి అంటే ఆల్మోస్ట్ మొత్తం ఇక్కడే ఉడికిపోవాలండి, ఎక్కడ ఇంకెక్కడ వండాల్సిన అవసరం లేదు. ఇది మన చేతికి పట్టుకుంటే బంకగా తగలాలి, ముక్క ఇంకా లాస్ట్లో కొద్దిగా పలుకుంది అన్న విధంగా చేయాలి. చూడండి, ఇప్పటికి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఉడకాల్సినది ఉంది. పట్టుకోగానే నేను తుంచాను, జస్ట్ అలా తుంచగానే తునిగిపోయింది, అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది. మనము హండ్రెడ్ పర్సెంట్ ఎలా ఉడికింది అంటే మెత్తగా అయిపోద్ది రైస్ మనం పట్టుకోగానే. కానీ మనకి ఇక్కడ నైంటీ పర్సెంట్ మాత్రమే ఉడకాల. ఎలా అంటే చెప్పాను కదా, పట్టుకుంటే గమ్ముగా తగలాల, ఇంకా పలుకుంది, ఆ స్టేజ్ వరకు ఉడకబెట్టుకొని ఈ వాటర్ అన్నిటిని స్ట్రైన్ చేసుకోవాలి. కింద ఒక గిన్నె పట్టుకొని పైన ఇలా చిల్లులు గిన్నె కానీ వడ గిన్నె కానీ స్ట్రైనర్ అని కానీ ఏదైనా అంటాము, దాంట్లోకి ఈ రైస్ అంతటిని ట్రాన్స్ఫర్ చేసేసేయండి. ఇంకా అన్నం ఉడకటం ఆగిపోయిద్ది. రైస్లో అంతే ఉంచేస్తే వాటర్లో రైస్ని ఇంకా ఎక్కువ ఉడికిపోయి చిమిడిపోయిద్ది. చిమిడిపోకుండా చక్కగా పొడి పొడిలాడుతూ రావాలి అంటే ఈ టెక్నిక్ అయితే మాత్రం ఖచ్చితంగా చేయాలి. ఇది ఒక బెస్ట్ టెక్నిక్ మనకి అన్నము పొడి పొడిగా రావడానికి. ఇప్పుడు రైస్ ఫ్లేవర్ చేద్దాము. బాండీ పెట్టేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ నిండా ఆయిల్, గానుగ నూనె వేస్తున్నాను, వేరుశనగ నూనె చాలా టేస్ట్ ఉంది. తర్వాత ఒక ఇంచు దాల్చిన చెక్క, ఇక్కడ కూడా ఇంకొక టేబుల్ స్పూన్ అండ్ హాఫ్ జీలకర్రని వేసి పైపింగ్ హాట్గా ఉన్న ఆయిల్లోనే వేయాలి. జీలకర్ర చిట్లిద్ది, అప్పుడే ఫ్లేవర్స్ అన్నీ ఆయిల్లోకి వెళ్ళి బాగుంటుంది. తర్వాత ఒక ఫైవ్ చిన్నులపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇవి కూడా వాటర్లో ఆయిల్లో చిట్లిచ్చిన తర్వాత పచ్చిమిర్చి ఒక ఫోర్ పచ్చిమిర్చిని చీలికలుగా చేసుకొని వేసేసి, ముందుగా మనం స్ట్రైన్ చేసుకొని డ్రైన్ చేసేసుకొని ఉంచాం కదా రైస్ని, ఆ రైస్ని తీసుకొచ్చేసేసి ఈ ఆయిల్లో వేసేసి ఈ ఫ్లేవర్స్ అన్నీ ఆయిల్లో దిగి ఉన్నాయి కదా, ఈ ఆయిల్ అంతా రైస్కి పట్టేటట్లు కింద నుంచి పై పైకి చక్కగా తిప్పుతూ ఉండాల. ఇక్కడ సిమ్లో పెట్టేసేయాలి. జీలకర్ర వేసి గార్లిక్ వేసేసి సిమ్లో పెట్టేయాలి. తర్వాత ఇక్కడ తర్వాత రుచికి తగినంత సాల్ట్, కొంచెం ఒక టేబుల్ స్పూను మిరియాల పొడి వేసేసి ఈ సాల్ట్ మిరియాల పొడి కూడా రైస్కి అంతటికి పట్టే విధంగా మొత్తం కలుపుకోవాలి. కలిపేసేసుకొని తీసి పక్కన పెట్టేసేసుకోవటమే. ఇంతేనండి, ఈజీగా టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్లో ఎసురు పెట్టేసి బియ్యం ఉడికించేసాను. ఫైవ్ మినిట్స్లో తాలింపు పెట్టేయడం అయిపోయింది. ఈజీగా చేసుకోవచ్చు. ఈ జీరా రైస్ని దాల్ తడకాతో కానీ చోలా మసాలాతో కానీ తింటే చాలా సూపర్గా ఉంటుంది. అవన్నీ మళ్ళీ చేయాలంటే టైం పట్టిద్ది అనుకుంటే ఈజీగా రైతాతో తినేస్తే సూపర్ అంటే సూపర్గా ఉండిద్దండి. నేను ఒక హోటల్కి వెళ్ళి తింటే ఏదో బాగాలేదు, స్టమక్ కొంచెం ఇబ్బందిగా ఉంది, ఏదో ఫుడ్ తింటాం ఎందుకులే అనేసి jeera rice ఆర్డర్ చేసాం. చేస్తే ఒక బౌల్, ఇదే బౌల్ అండి, ఎంత బౌలే టూ ఫిఫ్టీ తీసేసుకున్నాడు. అమ్మ, అంత టూ ఫిఫ్టీ పెట్టే బదులు జస్ట్ హండ్రెడ్ రూపీస్ కన్నా తక్కువే, ఇంకా హైజెనిక్గా మనకి ఇంట్లోనే అయిపోయిద్ది అనేసి నేనే ట్రై చేశాను. ఈ వర్షాకాలంలో మంచి హెల్దీ రై రెసిపీ అండి. మీరు ఇంట్లో ట్రై చేయండి. అజీర్తి చేసిన, కడుపు కొంచెం ఇబ్బందిగా ఉన్నా ఈ రైస్ తినండి, చక్కగా అంత స్టమక్ అంతా సెట్ అయిపోయిద్ది. అలాగా సెట్ చేసుకునే రైస్ అండి ఇది హెల్త్ని. ఇది మీ ఇంట్లో వాళ్ళకి చేసి చక్కగా పెట్టండి. మీ హెల్త్ని, మీ ఇంట్లో వాళ్ళ హెల్త్ని కాపాడుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి నా ఛానల్. Thank you.